Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్నటువంటి ప్రార్థన అవసరాలను మాకు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. మీ అవసరాల గురించి, మీ వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్యల గురించి ఇక్కడనే కామెంట్లో పెట్టినా సరే, లేకపోతే వాట్సాప్కి వాట్సాప్ చేసినా సరే మీ గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. లేకపోతే ఈరోజు వాక్యము క్రీస్తునందు విశ్వాసముంచినటువంటి మనకి పరిశుద్ధాత్మ అనేటువంటి ఒక వరము అనుగ్రహించబడుతుంది. పరిశుద్ధాత్మ అనేటువంటి ఒక వరము మనకు అనుగ్రహించబడుతుంది. ఈ పరిశుద్ధాత్మని ద్వారానే దేవుని యొక్క సొంత ప్రజలమని మనము దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకుంటాం. దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకోవాలంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మన జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ఉండాలి. అందరికీ ఏదంటే కొద్దిమంది, అందరిలో నుంచి కొద్దిమందికి పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు, పరిశుద్ధాత్మని యొక్క నింపుదల, ఈ విషయాలు అంతగా పట్టింపు ఉండదు. ఆయన మనల్ని నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు క్రీస్తు పేరట వచ్చి మనకి తోవ చూపిస్తాడు దేవుని వద్దకు అనేటువంటి విషయాలు పట్టింపు అనేది ఉండదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు మన జీవితాలు ధన్యమైపోయినాయి అని అనుకుంటారు. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనకి, జాగ్రత్తగా వినాల, క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనకి పరిశుద్ధాత్మ అనేటువంటి వరం అనుగ్రహించబడుతుంది. ఈ పరిశుద్ధాత్మని చేత మనము నడిపించబడాల. పరిశుద్ధాత్మ చేత నడిపించబడాల. ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఆత్మ చేత ఎందరో నడిపించబడతారు. పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ చేత ఎందరో నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారు. క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఇక మనకి చాలు, ఇక అయిపోయింది అని అనుకోవటానికి వీల్లేదు. ఎంతటి ప్రజలైనా సరే ఈ పరిశుద్ధాత్మని చేత నడిపించబడాలి.
అపోస్తులైనటువంటి ఈ శిష్యులు సువార్త చెప్పుకుంటా చెప్పుకుంటా తిరుగుతూ ఉంటారు. ఒకనొక ప్రాంతానికి పోయినప్పుడు వాళ్ళు బాప్టిజం తీసుకొని ఉంటారు. యోహాను ఇచ్చేటువంటి బాప్టిజం తీసుకొని ఉంటారు. తీసుకొని ఉన్న తర్వాత ఇట్లాగనే ఇక దేవుని మనుషులు వచ్చారు కదా అని చెప్పినని వాక్యం చెప్పించుకోవటానికి పిలుస్తారు ఈ దేవుని అపోస్తులైనటువంటి దేవుని శిష్యుల్ని. పిలిపించిన తర్వాత వాళ్ళ మాటల మధ్యలో పరిశుద్ధాత్మ గురించి వారు మాట్లాడుకుంటా ఉన్నప్పుడు వాళ్ళకు ఒక విషయం తెలుస్తుంది. ఈ సేవకుడు ప్రతిసారి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అని చెప్తా ఉన్నాడు. అసలు ఏంది పరిశుద్ధాత్మ, ఈ పరిశుద్ధాత్మ ఏంది అని అంటే ఈ సేవకులు కూడా, సేవకులందరూ ఎగిరి పడతారు. దేవుణ్ణి నమ్ముకొని క్రీస్తునందు విశ్వాసం వచ్చినటువంటి మీకందరికీ కూడా పరిశుద్ధాత్మ అనుగ్రహించబడుతుంది. పరిశుద్ధాత్మ గురించే తెలియకుండా ఉన్నారు వీళ్ళు. వాళ్ళందరూ ఒకసారిగా నీరైపోతారు. నేను చెప్పేది యేసుప్రభు గురించి, ఆయన ఆత్మను పొందుకొని చెప్తా ఉన్నాం. అటువంటిది దేవుని మనుషులని చెప్పుకుంటా పరిశుద్ధాత్మకు తెలియదు అంట వీళ్ళకి. అసలు వాళ్ళు అంటారు ఇంకా పైపెచ్చు అపోస్తులైనటువంటి శిష్యులు చెప్తే వాళ్ళు సమాధానం ఏం చెప్తారంటే, అసలు ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనేటువంటి విషయం మాకు తెలియదు అని చెప్పని అంటారు. మరి బాప్టిజం ఎటు తీసుకున్నారు? మరి ఎవరి చేత నడిపించబడతా ఉన్నారు? మరి మీకు రక్షణ ఉందని చెప్పుకుంటా ఉన్నారు కదా, ఏ రక్షణ? ఏ రక్షణ ఉంది? ఎవరి చేత నడిపించబడతా ఉన్నారు? రేపటి దినాన ఎవరు మిమ్మల్ని నా వాళ్ళు అని చెప్పని అంటారు. యోహాన్ అంటాడా, క్రీస్తు అంటాడా, లేకపోతే క్రీస్తు పంపించినటువంటి పరిశుద్ధాత్ముడు అంటాడా? క్రీస్తు పంపించినటువంటి పరిశుద్ధాత్ముని చేత నడిపించబడితే సర్వోన్నతుడైన దేవుడు నా ప్రజలని చెప్తాడు. మనం అందరం క్రీస్తునందు విశ్వాసం ఉంచున్నాం. కరెక్ట్, మంచిది, మంచిగానే ఉంది, బాగుంది, ఇదే సరైనటువంటి మార్గం. క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనకి మరొక వరం అనుగ్రహించబడుతుంది. యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. లేఖనం చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
యేసు ప్రభు వారు తండ్రికి ప్రార్థన చేస్తాడంట. తండ్రికి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందంటే, తండ్రి అయినటువంటి దేవుడు వేరొక ఆదరణకర్తని, అంటే క్రీస్తు పేరు మీద వచ్చేటువంటి ఒకానొక ఆత్మ, పరిశుద్ధాత్మ మనల్ని ఏం చేస్తాడంటే దేవుని యొక్క సత్యం ఏమై ఉన్నదో ఆ సత్యంలోనికి నడిపిస్తాడు. ఈ సత్యం అనేది, ఈ పరిశుద్ధాత్మ అనేది ఈ రోజున అనేకులకు లేక ఏం జరుగుతా ఉన్నదంటే సరి అయినటువంటి దేవుని మార్గాన్ని అనుసరించలేకపోతా ఉన్నారు. ఈ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు లేకుండానే అనేకులు ఏమైతా ఉన్నారంటే సరి అయినటువంటి మార్గంలో శ్రేష్టమై ఉన్నటువంటి దేవుని యొక్క హృదయాన్ని ఎరిగి ఆయన యొక్క తోవలో నిలబడలేకపోతా ఉన్నారు. ఇప్పటికీ లేదు. ఆ ఆన్లైన్లో చూస్తే దేవుని మనుషులు దేవుని మనుషుల్ని దుమ్మెత్తిపోస్తా ఉన్నారు. క్రైస్తవ్యానికి చెడ్డ పేరు తెచ్చేది బయట వాళ్ళు కాదు, మీరేనయ్యా, మీరు సరిగ్గా దేవుణ్ణి బట్టి నడుచుకోండి అని దేవుని ప్రజలే దేవుని ప్రజలను నిందిస్తా ఉన్నారు. ఎందుకు ఈ స్థితి కలిగిందంటే ఆత్మ నడిపింపు లేదు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు లేదు. పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు కనుక ఉంటే ఏం జరుగుతుందంటే దేవుని సరి అయినటువంటి మార్గము, ప్రవర్తన, పరిస్థితి ఏమిటో క్షుణ్ణంగా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తాడు మనకి. అట్లా తెలుసుకునేటువంటి స్థితిలో అనేకులు లేకుండా ఉన్నారు. ఎందుకంటే ఆత్మ నడిపింపు లేకుండా పోయింది. ఆ ఆత్మ నడిపింపు మనకు ఉండాలి. యేసు ప్రభు వారు చెబుతున్నాడు, నేనే కాదు, నేను ఫైనల్ కాదు, చివరిగా నేనే కాదు, నా తర్వాత రాబోయేటువంటి పరిశుద్ధాత్ముడు ఫైనల్, చివరి మనుషుడు ఆయన. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన వచ్చి సమస్తాన్ని కూడా నేను మీకు ఏ ఏ విషయాలు బోధించానో వాటినన్నిటి గురించి విపులంగా తెలియజేస్తాడు. ఆమె ఇదేమిటి, అదేమిటి, ఇదే అదే సరి అయింది అని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క ఉద్దేశాన్ని దేవుని యొక్క లేఖనాల్లో నుంచి తీసి చూపిస్తాడు. దేవుని మనుషుల జీవితాల్లో నుంచి తీసి చూపిస్తాడు.
ఆ స్థితిని మనం పొందుకోవాలా. క్రీస్తునందు విశ్వాసం ఉంచితే జీవితం ముగిసిపోవాలా, స్టార్ట్ అయింది. అటు తర్వాత పరిశుద్ధాత్ముని చేత నడిపించబడతా దేవుని ముందు నిలిచి మీరు నా ప్రజలు అని చెప్పడంతో మన జీవితం ముగిసిపోయినట్లేక. ఆమేన్. నీ జీవితం ముగిసింది. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత అక్కడ జీవితం మొదలవుతుంది. ఆమేన్. దాని కొరకు ప్రయాసపడాలి. ఈ రోజున దేవుడు మనకు వాగ్దానం చేస్తా ఉన్నాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచారు కదా, విశ్వాసం ఉంచినటువంటి మనకి దేవుని ఈరోజు వాగ్దానము, వాక్య ధ్యానం ఏమిటంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడతారు. దేవుని ఈరోజు వాక్య ధ్యానము క్రీస్తు చేత క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడతారు. క్రీస్తునందు విశ్వాసముంచినటువంటి మనము పరిశుద్ధాత్మ చేత ముద్రించబడాలి. ఆమేన్. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డారే అనుకోండి, పరిశుద్ధాత్మని చేత బోధించబడుతూ ఉన్నామే అని అనుకోండి, దూషించేటువంటి మనుషులు సహా మనకి స్నేహితులుగా మారతారు. మనమున్నటువంటి ప్రాంతము మనకి స్వాధీనం చేయబడుతుంది. మన ముందున్నటువంటి శత్రువులు దేవుని చేత మొత్తబడతారు. ఆమేన్. ఒకరికి మనము హేళనగా ఉండం, ఒకరికి మనము కట్టించి కర్ర చేతిలో పెట్టి కొట్టండి అని చెప్పినని అనము. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అటుగా నడిపిస్తాడు. అంతటి శక్తి కలిగినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ చేత ముద్రించబడాల. మీరు లేఖనం చెప్తా ఉంటే మీరు ముద్రించబడ్డారు అని. క్రీస్తునందు విశ్వాసం ఉంచారా? అయితే మీరు పరిశుద్ధాత్మ చేత ముద్రించబడ్డారు. పరిశుద్ధాత్మ చేత ముద్రించబడితే అయ్యా మీరు ఎందుకు దేవునికి దేవుని పేరుని దూషించమని అన్యులకి అవకాశం ఇస్తా ఉన్నారు? మీ ప్రవర్తన అట్లా ఎందుకుంది అనేటువంటి పరిస్థితి మనకు రానివ్వడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే దేవుని చిత్తాన్ని మనకి తెలియజేస్తాడు, దేవుని ఉద్దేశాన్ని తెలియజేస్తాడు మనకి. ఆ ఆత్మ చేత మనం ముద్రించబడి ఉన్నాము, ఆ ఆత్మ చేతనే నడిపించబడతా ఉన్నాము. ఆమేన్. ఈ పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపు ఉన్నదని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఆయన నడిపింపు కొరకే ప్రతిదినము కూడా ఎదురు చూస్తూ ఉన్నా.
ఆమేన్. ఆయన నడిపింపు కొరకే కళ్ళు కాయలు కాసేటట్టు అంటారు చూడండి, అట్లాగా ఆయన నడిపింపు కొరకే అనుదినము కూడా చూసి ఆయనతో పాటు నడుస్తా ఉన్నాం. ఈ నడిపింపు ఆయన వచ్చేంత వరకు ఉండాలి. అలాగ ప్రార్థన చేసుకుందాం. పరలోకపు శక్తి కలిగిన తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, ఈ ఉపవాస ప్రార్థన విన్నపాలతో పాటు చెప్పబడిన వాక్యమును తండ్రి ఫలింపచేయమని, క్రీస్తునందు విశ్వాసముంచితే ఆత్మచేత ముద్రింపబడ్డారు అని లేఖనం చెప్తా ఉంది. ఆత్మచేత ముద్రించబడితే మీ విరోధులకి మేము హేళనగా కాకుండా నీకు మహిమకరంగా ఉండేలాగున మా జీవితాలను పరిశుద్ధాత్మ చేత నడిపించమని, ఆత్మచేత ముద్రించబడి, పరిశుద్ధాత్మ చేత నడిపించబడి, పరిశుద్ధాత్మ చేత నింపబడి, పరిశుద్ధాత్మని యొక్క సహవాసంలో తండ్రి లోకము నిన్ను ఘనపరచులాగున మా జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చమని, జీవపు దాత ఈ ఉపవాస మనవులు దీవించి ఆశీర్వదించమని, మరొక మారు ఈ ఉపవాస విజ్ఞాపనలన్నిటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని యొక్క నడిపింపు మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.